Hello friends, Brahmamudi serial November 15th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో తాతయ్య గారు రాజుకి కావ్యకి ప్రాజెక్ట్ అప్ చెప్తారు కదా. ఈరోజు ఆ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేయడానికి రాజు తిప్పలు చూడాలి ఈ ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్య తన కాబిన్లోకి వెళ్ళాలనుకుంటుంది. ఆమెను కావ్యను రాజు ఆపుతాడు. ఆపి ఈ క్యాబిన్ సీఈఓ మాత్రమే వాడాలని అంటాడు. నేను సీఈఓనే కదా అని కావ్య అంటుంది. అది నిన్నటి వరకు అని రాజు చెప్తాడు. తాతయ్య పెట్టిన పందెంలో గెలిచిన వాళ్లే సీఈఓ అవుతారు, అప్పటి వరకు నువ్వు వేరే క్యాబిన్లో కూర్చోవాలి అని చెప్పి కావ్యకు ఆర్డర్ వేస్తాడు రాజు. పోటీలో గెలిచే వరకు పాత వాళ్లే పదవిలో ఉంటారు, మిస్టర్ బూత్ బంగ్లా అంటూ రాజుపై సెటర్లేస్తుంది కావ్య. ఈ పోటీలో గెలిచేది నేనే, ఓడిపోయేది నువ్వే, చివరిసారిగా నీ సీట్ను చూసుకో అంటూ కావ్యకు దారిస్తాడు. స్టాఫ్ అందరినీ మీటింగ్కి రమ్మని చెప్తాడు. ఇంకా రేపటి నుంచి నియంతృత్వ పాలన నుంచి మనకు స్వాతంత్రం రాబోతుంది, వెట్టి చాకరీ వ్యవస్థ నుంచి బయటపడే స్వేచ్ఛగా ఆఫీసులోకి అడుగు పెట్టచ్చు అని రాజు అయితే ఆ కావ్య మీద ఉన్న కోపాన్ని ఈ రకంగా చూపిస్తూ ఉంటాడనమాట. ఇంకా అంటే రేపటి నుంచి ఆఫీస్కి మీరు రావడం లేదా అని ఎంప్లాయీస్లో వ్యక్తి రాజుపై సెటైర్ వేస్తాడు. ఒక మహిళా అహంకారం అధికారం కింద పురుషుల ఉనికి తక్కువే పడుతుందని రాజు స్పీచ్ ఇస్తాడు. మహిళా పాలనను నిరసిస్తూ తను నేను చేసిన ఉద్యమం ఫలించింది, చైర్మన్ గారు పోటీ పెట్టారు మాకు, ఆ పోటీలో నేను కావ్యతో పోటీ పడుతున్నట్లు చెప్తాడు. ఈ పోటీలో నాకు సపోర్ట్ ఇచ్చేవారు నా వైపు రమ్మని ఎంప్లాయీస్తో అంటాడు రాజు. కానీ అందరూ రాజుకి హ్యాండ్ ఇచ్చి కావ్య వైపుకు వెళ్తాడు. దాంతో రాజు షాక్ అవుతాడు. మీరు ఇలాంటివి చేస్తారని చెప్పి నేను ఇంకో ప్లాన్ వేసానని చెప్పి సెక్యూరిటీని పిలిచి చీటీలు వేసి తన టీంను సెలెక్ట్ చేసి చీటీలో ఎవరి పేరు వస్తే వాళ్ళు వాళ్ళు డివైడ్ అయిపోవాలి అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా కావ్య టీంకు కాంట్రాక్ట్ ఇచ్చిన సగం సగం అయిపోయిన తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేయాలని చెప్తూ ఉంటారు. కావ్య టీంకు కాంట్రాక్ట్ ఇచ్చిన జగదీష్ ప్రసాద్ను కలుస్తుంది అనామిక. స్వరాజ్ గ్రూప్కు కాంట్రాక్ట్ ఇచ్చి తప్పు చేశారు, మార్కెట్లో ఇప్పుడు ఆ కంపెనీ నెంబర్ 1 కాదు అని అతనితో చెప్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీలో ఉన్న గొడవల వల్ల రాజ్ సరిగా పనిచేయకపోవడంతోనే కావ్యను సీఈఓ చేశారు అని చెప్తుంది. రాజ్ కావ్య ఇద్దరు కలిసి పనిచేస్తున్నట్లుగా నమ్మిస్తున్నారు, కానీ వాళ్ళు గొడవలు పడి చాలా రోజుల క్రితమే విడిపోయారని చెప్పి కావ్య పుట్టింటి నుంచి ఆఫీస్కి వస్తుంది. అలాగే రాజ్ వారి ఇంటి నుంచి వస్తున్నాడని చెప్పి జగదీష్ ప్రసాద్ని మాయ మాటలతో బోల్తా కొట్టిస్తుంది అనామిక. ఇక కావ్యకి ఇచ్చిన మాట కంటే మీకు మీ పరువు ముఖ్యమని చెప్పి జగదీష్ ప్రసాద్తో అంటుంది అనామిక. మీరు ఓకే అంటే ఆ డిజైన్స్ను మా కంపెనీ వేస్తుంది, అలాగే మా కంపెనీకి అవార్డు కూడా వచ్చింది అని చెప్పి జగదీష్ ప్రసాద్ చెప్తుంది అనామిక. కొంత ఇప్పుడే మీరు ఏం డెసిషన్ చెప్పక్కర్లేదు, కొంత టైం తీసుకొని నిర్ణయం తీసుకొని చెప్తానని చెప్పి మీ ఇష్టం అండి అని చెప్పి అంటుంది. ఆయనేమో నేను టైం తీసుకొని చెప్తానమ్మా అంటాడు అనామికతో జగదీష్ ప్రసాద్. ఇంకా ఆ తర్వాత కళ్యాణ్ను తన అసిస్టెంట్గా చేర్చుకోవడానికి లిరికిస్ట్ లక్ష్మీకాంత్ ఒప్పుకుంటాడు. తన దగ్గర గతంలో పనిచేసిన వాళ్ళు నేను రాసిన పాటల్ని వాళ్లే రాసినట్లుగా చెప్పుకొని తనకు బ్యాడ్ నేమ్ తీసుకొచ్చారని చెప్పి లక్ష్మీకాంత్ అంటాడు. 3 ఏళ్ళు తన దగ్గరే పనిచేస్తారు, ఏమయ్యా కోర్టులో వదిలేసుకొని వచ్చావు, నీ గురించి నిన్నంతా పేపర్లో టీవీలో చూసాము, అని అంటాడు. ఇంకా తర్వాత నా దగ్గర అసిస్టెంట్ నేను పెట్టుకుందాం అనుకున్నాయంటే, అయితే నా దగ్గర పని చేయాలంటే అగ్రిమెంట్ 3 ఏళ్ళు నా దగ్గరే పని చేస్తానని అగ్రిమెంట్ రాసివ్వు అని అంటాడు. ఈ టైంలో సొంత ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పి కండిషన్ కూడా పెడతాడు. ఇంకా లిరిక్ రైటర్ పెట్టిన కండిషన్కి కళ్యాణ్ ఒప్పుకొని అగ్రిమెంట్పై సంతకం పెడతాడు. ఆ తర్వాత రాజ్ స్టాఫ్కి ఆఫర్లు ఇస్తాడనమాట. నన్ను పోటీలో గెలిపిస్తాను, అందరికీ బోనస్లు ఇస్తాను, అలాగే హౌసింగ్ సొసైటీ పెట్టి ఇల్లు కట్టిస్తాను, లోన్లు ఇప్పిస్తాను అని చెప్పి ఆఫర్స్ ప్రకటిస్తాడు. రాజ్ ఆఫర్స్తో ఎంప్లాయీస్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మనమే పోటీలో గెలుస్తామని అనుకుంటారు. పోటీ కోసం తొందరపడి పని చేయొద్దని, టైం తీసుకొనైనా ఇటుపక్క కావ్య పోటీ కోసం మీరు తొందరపడి హడావిడి ఏం చేయొద్దు, టైం తీసుకొనైనా మంచి డిజైన్స్ వేయండి అని చెప్పి తన టీం మెంబర్స్తో సలహా ఇస్తుంది కావ్య. అప్పుడు ఇదంతా రాజు అయితే చెప్పాడు, అదంతా విని శృతి వచ్చి చెప్తుంది, మేడం అక్కడ మా సారు మీకు ఆఫర్స్ ఇస్తున్నారు అని. ఎదుటి వాళ్ళని ఓడించాలన్న ఆలోచనతో కాకుండా మనం గెలవాలని తపనతో పనిచేయాలని అంటుంది. రాజ్ సార్పై మీరు గెలవాలంటే ఎంప్లాయీస్కి సేమ్ అలాంటి ఆఫర్స్ ప్రకటించండి అని చెప్పి కావ్యతో అంటుంది శృతి. సీఈఓగా అయినా నేను మీలాంటి ఎంప్లాయీని మాత్రమే అని శృతితో అంటుంది కావ్య. రాజు ఎప్పటికైనా ఈ కంపెనీ వారసుడే, ఆ వాగ్దానాలు నిలబెట్టే సత్తా ఆయనకుంది కానీ నాకు లేదు అంటుంది. పిచ్చి పిచ్చి వాగ్దానాలు చేసి ఆ తర్వాత వాటిని నెరవేర్చలేక వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని అంటుంది కావ్య. మన గెలుపులో న్యాయం ఉండాలి, గెలిచిన తర్వాత మనకు అది ఆనందాన్ని ఇవ్వాలి అని చెప్తుంది. ఇంకా ఆ తర్వాత మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భోజనం చేస్తారు. దాన్ని చెప్పుడు మాటలు నమ్మిన ధాన్యలక్ష్మి తన ప్లాన్ అమలు చేయడం మొదలు పెడుతుంది. డిన్నర్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి రాకపోయేసరికి అడుగుతారు. అపర్ణాదేవి అడుగుతుంది ధాన్యలక్ష్మి ఇంకా రాలేదని చెప్పి. ఆస్తి పంపకాలు చేయలేదని ధాన్యలక్ష్మి కోపంగా ఉన్నట్లుందని చెప్పి అపర్ణాన్ని గ్రహిస్తుంది. ఆ తర్వాత అనామిక మాటలు నమ్మిన జగదీష్ ప్రసాద్ కావ్యరాజులను కలవడానికి ఆఫీస్కి వస్తాడు. కావ్యకు తనకు మధ్య గొడవలు ఉన్నాయన్నది అబద్ధం అని చెప్పి ఆయన నమ్మించడానికి చూస్తారు. గొడవలు ఉంటే కలిసి ఒకే ఆఫీసులో ఎలా పనిచేస్తున్నామని చెప్తాడు. జగదీష్ ప్రసాద్ ముందు భార్యపై తనకు ప్రేమ ఉన్నట్లు నటిస్తాడు. ఇంకా రాజు అయితే కక్కలేక మింగలేక అయినట్టు కావ్యను తన భార్య అని చెప్తే అక్కడ కాంట్రాక్ట్ రద్దు చేసుకుంటారని భయంతో చేస్తూ ఉన్నాడు. చూద్దాం రేపు ఎపిసోడ్లో ఆయన వచ్చి ఇవన్నీ చెప్తా ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయింది. రాజు మత్తిలో ఎంప్లాయీస్ దగ్గర బిల్డప్ కొట్టడం, అదే ఈరోజు సీరియల్ అంతా ల్యాక్ చేశారండి, అందుకే చాలా టైం తక్కువ వచ్చింది. ఈ కావ్యనే ఖచ్చితంగా గెలుస్తుందని నేను అనుకుంటున్నాను. మీరెవరు గెలుస్తారు అనుకునే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.